తెలుగు సినిమా సూపర్‌స్టార్ కళల తెనాలి ముద్దుబిడ్డ ఘట్టమనేని కృష్ణ మూడో వర్ధంతిని స్వస్థలమైన తెనాలిలో ఘనంగా నిర్వహించారు. కృష్ణ విగ్రహానికి నివాళులర్పించి వృద్ధాశ్రమంలో అన్నదానం చేశారు. సూపర్‌స్టార్ కృష్ణ ఇన్స్పిరేషన్తో సినీ రంగానికి వెళ్లి సాధించిన వారు ఎందరో ఉన్నారని, అలాంటి వారిలో తాను ఒకటినని ప్రముఖ సినీ మాటల రచయిత డాక్టర్ సాయి మాధవ్ బుర్రా అన్నారు. సూపర్‌స్టార్ కృష్ణ తృతీయ వర్ధంతి రోజైన శనివారం tenali విజయవాడ రోడ్లోని tenali బండ్పై కృష్ణ కాంస్య విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా సాయి మాధవ్ బుర్రా మాట్లాడుతూ సినీ పరిశ్రమను నమ్ముకుని ఆ పరిశ్రమలో జీవిస్తున్న వారు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణకు రుణపడి ఉన్నారని చెప్పారు. ఆయన శరీరాన్ని మాత్రమే వదిలి వెళ్లారని, ఆత్మను, పాత్రలను, నట వైభవాన్ని మనకు వదిలేసి వెళ్లారని చెప్పారు. స్థానిక ప్రముఖుడు తాడిబోయిన హరిప్రసాద్ తన ప్రసంగంలో సినీ హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా కృష్ణ సాధించిన విజయాలను వివరించారు. మరో ప్రముఖుడు కాళిదాసు విజయ సత్యం మాట్లాడుతూ తెలుగు సినిమాకు ఈస్ట్మన్ కలర్ను, సినిమా స్కోప్ను, 70 mmను పరిచయం చేసిన ఘనత కృష్ణకు దక్కుతుందని చెప్పారు. నటశేఖర కృష్ణ అభిమానులు నాయుడు శ్రీను, సాయిగిరి, ఆంజనేయులు, నాగరాజు, మోయిద్దీన్, తాడిబోయిన కృష్ణ, నంబూరి హారి, రామిరెడ్డి, కందేపి పసి తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో కుల మతాలకు అతీతంగా అందరం పాత స్నేహితులు అందరూ కూడా ఈరోజు కలిసి కృష్ణగారి వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. మహానుభావుడు పేరుకు వర్ధంతి అనుకుంటున్నాం కానీ ఆయన చనిపోలా, అందరి హృదయాల్లో ఉన్నారు ఆయన. ఇంకోటి ఏంటంటే ఆయన సినీ పరిశ్రమలోకి రావటం ఏదో సాధించాలని చెప్పనే ఆలోచనతోటి ఆయన సినీ పరిశ్రమలోకి వచ్చి, ఆయన సినీ పరిశ్రమలోకి వచ్చే నాటికే జానపద పౌరాణికాల్లో ఎన్టీ రామారావు గారు, సాంఘిక చిత్రాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక ఊపు ఊపుతున్న టైంలో కృష్ణ గారు వచ్చారు. కృష్ణ గారు సాంఘిక చిత్రాల్లో పెద్ద హీరో ఉన్నారు, పౌరాణికాల్లో ఉన్నారు. నేను ఏ క్యారెక్టర్లు చేస్తే ప్రజలకు నచ్చుతుంది అని చెప్పని ఒక ఆలోచన చేసి ఆయన రకరకాల సినిమాలు, కౌబాయ్ అంతవరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రోజు కూడా కౌబాయ్ చిత్రాలు, ఇంగ్లీష్ సినిమాలు తప్పితే తెలుగులో ఏ చిత్రం కూడా కౌబాయ్ సినిమాలు కానివ్వండి, గూఢాచారి సినిమాలు కానివ్వండి అంతకుముందు లేవు. అతను కొత్త బాణీని ఎంచుకొని వీళ్లతో నేను పోటీపడి నిలబడగలగాలంటే ఏం చేయాలన్న ఆలోచనతో అతను కొత్త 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 రకంగా సినిమాస్కోప్ సినిమాలు కానివ్వండి, కలర్ సినిమాలు కానివ్వండి.
బురిపాలెంలో పుట్టడం, తెనాలిలో చదువుకోవటం, ఇక్కడ నుంచి ఇండస్ట్రీకి వెళ్ళేటువంటి ఎంతోమందికి ఆయన ఇన్స్పిరేషన్గా, ఎస్ కృష్ణ గారు మా తెనాలి ముద్దుబిడ్డ, నా పేరు కూడా ఒకప్పుడు కృష్ణ గారికి, ఇప్పుడు ఈరోజు ఎలా అయితే కృష్ణ గారి గురించి చెప్పుకుంటున్నారో నా పేరు కూడా అలాగే చెప్పుకోవాలి అని ఇక్కడ నుంచి ఇండస్ట్రీకి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇండస్ట్రీలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ కృష్ణ గారి ఇన్స్పిరేషన్తో తెనాలి నుంచి ఇండస్ట్రీకి వెళ్ళి జీవితాన్ని సాధించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో నేను కూడా ఒకడినే అని చెప్పుకోవడానికి నిజంగా నేను గర్వపడుతున్నానండి. సో అలాగా ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి ఆ కృష్ణ గారి ఈ రోజున, తిథి రోజున అనుకోకుండా తెనాలిలో నేను కూడా ఉండటం, ఆ మహానుభావుడికి పుష్పమాలాంకృతుల్ని చేసి ఈ రోజున ఇక్కడ కృష్ణగారి అభిమానులు అందరూ కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. వృద్ధాశ్రమంలో వృద్ధులు అంటే భగవంతుడితో సమానం అండి.
సూపర్‌స్టార్ కృష్ణ గారిది తృతీయ వర్ధంతి సందర్భంగా 80వ దశాంకంలో ఉన్నటువంటి మా పాత స్నేహితులు అందరం కలిసి ఈ వర్ధంతి కార్యక్రమానికి అటెండ్ అవ్వడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ప్రపంచానికి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం ఎట్లానో తెలుగు సినీ చరిత్రకి colour, Eastman colour, cinema scope 70 mm తెచ్చిన ఏకైక నటుడు సూపర్‌స్టార్ కృష్ణ గారు. అలాగే కులం, మతం, ప్రాంతం, పార్టీలతో సంబంధం లేకుండా అభిమానులు ఉన్న ఏకైక నటుడు మా సూపర్‌స్టార్ కృష్ణ గారే. అలాగే అతని వారసత్వంగా అతను లేకపోయినా అతను బాబు మహేష్ బాబు, ముద్దుగా పిలుచుకునే అభిమానులంతా ముద్దుగా పిలుచుకునే నాని గారిది SSMNB 29 ఈరోజు లాంచింగ్ జరగడం ఎంతో ఆనందకరంగా ఉంది. అట్లానే అతని మనవడు రమేష్ బాబు గారి కుమారుడు జయకృష్ణ గారు ఈరోజు అరంగేట్రం తెలుగు చలనచిత్రానికి హీరోగా అరంగేట్రం చేయడం ఇంకా ఆనందకరంగా ఉంది. ఈరోజు మేము అభిమానుల మధ్య, పెద్దల మధ్య ఈ అన్నదాన కార్యక్రమం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది.